హాయ్ అండి, welcome back to Manasri channel. ఈ రోజు ఈ వీడియోలో వరి బియ్యంతో స్వీట్ బర్ఫీ చాలా బాగుంటాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు రేషన్ బియ్యం కానీ సన్న బియ్యం కానీ ఏదైనా పర్వాలేదు. అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో చల్లారనివ్వాలి. అదే కడాయిలో ముప్పావు కప్పు బెల్లం వేసుకొని అందులో రెండు లేదా మూడు టీ స్పూన్ వాటర్ వేసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఒక బౌల్లో సైడ్ పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టిన ఈ వరి బియ్యాన్ని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో రెండు కప్పుల వరకు పచ్చి పాలు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం వరి బియ్యం పొడి చేసినాం కదా, అందులో వేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అందులో మనం రెండు యాలకాయలు వేసుకోవాలి, లేదంటే యాలకాయల పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు. మనం ఫిల్టర్ చేసి పెట్టిన బెల్లం సిరప్ని ఇందులో వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు బాగా లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కడాయిని సైడ్ పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో ఒక టీ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ స్వీట్ బర్ఫీ ఈ ప్లేట్లో వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఈ విధంగా వదిలేయాలి క్లాత్తో. పది పదిహేను నిమిషాల తర్వాత మనం ఏ సైజు కావాలో ఆ విధంగా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి, ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితో.
బేకరీ స్టైల్లో స్వీట్ బర్ఫీ చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు ఈ కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye. Like, share, subscribe my channel.